చదువుకున్న ఈ వాక్య భాగంలో ఇద్దరు నమ్మకస్తులను గురించి దేవుడు మాట్లాడాడు. ఒకడేమో పరిచారకుడు, మరొకడేమో కుమారుడు. మోషే దేవునికి పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇల్లంతటి మీద ఈయన కూడా నమ్మకంగా ఉన్నాడు అని వీరి యొక్క నమ్మకత్వాన్ని హర్షించి మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు అపోస్తలుడు మరియు యాజకుడు అనే మాటలు బైబిల్లో ఇక్కడ కనపడతాయి మనకి. మొదటి వచనం మీరు చూడగలిగితే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను అన్నాడు. ఇక్కడ నమ్మకము యొక్క ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో కొంతమంది నమ్మకత్వాన్ని ప్రశంసించి దేవుడు మాట్లాడాడు. కొంతమంది ద్రోహపూరితమైనటువంటి వ్యక్తిత్వాన్ని గురించి కూడా మాట్లాడాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉండాలని పిలువబడ్డారు. ఒకసారి మీరు ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము చూడగలిగితే, స్ముర్నలోనున్న సంఘపు దూతకు ఇలాగు రాయము అని మొదలుపెట్టి ఆ లెటర్ కంప్లీట్ అయ్యేటప్పుడు ఆ చివర్లో అంటాడు, మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అని అక్కడ మాట్లాడతాడు.
10వ వచనం.
10వ వచనం 3వ లైన్లో.
మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
ఇప్పుడు ఇక్కడ మరణం వరకు నమ్మకంగా ఉండు అంటే మన జీవితకాలం అంతా ముగిసిపోయిన దాకా, మనకి మరణం ఎప్పుడు వచ్చింది, లైఫ్ అంతా అయిపోయి చివరిలో కదా మనకి మరణం వచ్చేది అని సహజంగా అనుకుంటాం. సహజంగా అందరూ అనుకునేది అది. లైఫ్ అంతా అయిపోయి ఎండింగ్ స్టేజ్లో కదా మనకి మరణం వచ్చేది, కాబట్టి అంటే జీవితం ముగింపు దాకా మనం నమ్మకంగా ఉండాలి అని అనుకుంటాం. అది వాస్తవమే, అది నిజమే. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మరణాపాయం వచ్చినను అంటాడు పుట్టినోట్లో. మరణము వరకు అని చెప్పి అక్కడ రెండు సంఖ్య వేసి పుట్టినోట్లు అంటాడు, మరణాపాయం లేదా ప్రాణాపాయం వచ్చినను. దేవుడు తనను వెంబడించే వాళ్ళందరూ కూడా నమ్మకస్తులై ఉండాలని కోరుకుంటున్నాడు. మనల్ని నమ్మకత్వంలో అనుభవాన్ని సాధించమంటున్నాడు.
ఎందుకంటే అది చాలా ప్రాముఖ్యం కాబట్టి. ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో మనకు తెలుసు. మొట్టమొదట మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మనం నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన పరిచారకుడని సాక్ష్యం పొందాడు. యేసుక్రీస్తు కూడా ఒక మనుషుడిగా భూమి మీదకి వచ్చి ఇక్కడ ఉన్నంత వరకు తనను భూమి మీదికి పంపిన తండ్రికి ఆయన ఎంతో నమ్మకంగా ఉన్నాడు అని ఇక్కడ సాక్ష్యం దొరికింది మనకి. ఎలియాజర్ని మీరు కానీ చూడగలిగితే అబ్రహాము యొక్క దాసుడైన ఎలియాజరు కూడా నమ్మకమైన మనుషుడిగా కనపడతాడు. ఇట్లా బైబిల్ గ్రంథంలో ఒక దాసుడుగా ఎలియాజరు నమ్మకస్తుడు, ఒక పరిచారకుడుగా మోషే నమ్మకస్తుడు, ఒక కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు నమ్మకస్తుడు, యేసుక్రీస్తు దాసుడుగా అపోస్తలుడైన పౌలు నమ్మకస్తుడు. వీళ్ళందరిని గురించి బైబిల్ గ్రంథం చాలా వివరంగా వీళ్ళ ప్రస్తావనలు తీసుకొచ్చి మాట్లాడింది. ఈరోజు మనం సింపుల్ మెసేజ్ అండి, పెద్ద ఏదో చాలాసేపు చెప్తాను అనుకోవద్దు. కట్టా కొట్టా తెచ్చా అన్నంత తేలిగ్గా నేను ముగింపులోకి తీసుకెళ్తా. ఎందుకంటే బైబిల్ సెమినార్ స్టార్ట్ అయింది దేవుని కృప వల్ల. ఈరోజు కూడా జరుగుతుంది. ఈరోజు ఈవినింగ్ ఉంటుంది, రేపు ఉంటుంది, ఎల్లుండి, వరుసగా కొన్ని రోజుల పాటు ఉదయ సాయంత్రాలు వాక్యాలు నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీతో మాట్లాడి మళ్ళీ సెకండ్ మెసేజ్ చూసుకొని తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైం అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడాలి. కనుక సాధ్యమైనంత తేలిగ్గా మీకు మ్యాటర్ అందించి నేను ముగించడానికే ప్రయత్నం చేస్తాను. ఎవరెవరికి మనం నమ్మకంగా ఉండాలంటే మొట్టమొదట మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు ప్రాణాపాయం వచ్చినా సరే అపనమ్మిక కనపరచకుండా నమ్మకంగా ఉండాలి. ఇది మొదటి విషయం. రెండవది, ఆ సృష్టికర్తను మనకు ఎవరైతే పరిచయం చేశారో దేవుని తర్వాత ఆ దేవుణ్ణి మనకు పరిచయం చేసినటువంటి వ్యక్తులకు మనం రుణస్థులమని మర్చిపోకూడదు. ఫిలేమోనుకు లెటర్ రాస్తూ పౌలు ఒనేసిమును గురించి మాట్లాడతాడు. చెరసాలలో నీ దాసుడైన ఒనేసిము నాకు పరిచయం అయ్యాడు. ఒకప్పుడు నీ దగ్గర ఉండి పారిపోయి వచ్చాడని తెలిసింది. ఒకప్పుడు అతడు నిష్ప్రయోజకుడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజకుడిగా మారాడు. దేవుని కృపను బట్టి ఆ బిడ్డను అలాగ చెక్కటానికి దేవుడు నాకు కృపనిచ్చాడు ఫిలేమోను. అతడు ఒకవేళ నీకేదన్నా అప్పుంటే, ఆ అప్పు నా లెక్కలో చేర్చు, నేనే తీరుస్తాను అని చెప్పి ఆ తర్వాత ఒక అద్భుతమైన మాట అంటాడు. చూడండి, ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక ఒకటే ఒక అధ్యాయం చదువు.
18వ వచనం. అతడు నీకు ఏ నష్టమైనను
ఫిలేమోను పత్రిక తీసుకోండి, తీసుకొని ఆ మాటను అండర్లైన్ చేయండి. బైబిల్లో ఫిలేమోను పత్రిక క్రొత్త నిబంధనలో 199వ పేజీ, క్రొత్త నిబంధనలో 199వ పేజీ. స్పీడ్గా తీయాలి. 199, ఒకటే పేపరు. అందులో 18వ వచనం చదువుతున్నాడు చూడండి.
అతడు నీకు ఏ నష్టమైనను కలుగజేసిన ఎడలను,
అతడు నీకేదన్నా నష్టం కలుగజేస్తే,
నీకు ఏమైనా రుణమున్న ఎడలను
ఒకవేళ నీకేదన్నా అప్పుంటే అది నా లెక్కలో చేర్చు.
అది నా లెక్కలో చేర్చుము. పౌలను నేను నా స్వహస్తముతో ఈ మాట వ్రాయుచున్నాను,
పౌలనే నేనే రాస్తున్నాను అబ్బాయి.
అది నేనే తీర్తును. అయినను నీ ఆత్మ విషయములో నీవే నాకు రుణపడి ఉన్నావని నేను చెప్పనేలా?
ఆ మాట చూసారా? ఒనేసిముని నీ దగ్గరికి పంపుతాను, చేర్చుకో. అతడు ఏదన్నా నీకు అప్పుంటే అది నా లెక్కలో వేయి. ఒకప్పుడు నీకు నిష్ప్రయోజకుడే కాదని నేను అనట్లేదు, కానీ ఇప్పుడు మారాడు. జైల్లో నేను అతనికి దేవుని గురించి చెప్పాను, బిడ్డ చక్కగా మారాడు, ఇంతకు ముందులాగా లేడు, ఇప్పుడు నమ్మకమైన మనుషుడుగా ఉన్నాడు. జైల్లో నాకు, బయట నీకు కూడా అతడు ఇప్పుడు మంచి సహాయకుడు, ప్రయోజనకారి. కాబట్టి అతడు ఏదన్నా నీకు అప్పుంటే ఆ అప్పు నా లెక్కలో చేర్చు. అయినా నాకు అర్థం కాదు, నేను నీకు రుణమేమిటి, నేను నీకు అప్పేమిటి? నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణపడి ఉన్నావని చెప్పనేలా? నీకు తెలుసుగా. అదండి ఆత్మ రక్షణలోనికి నడిపించబడిన ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ఎవరు రక్షణలోనికి నడిపించారో, మనల్ని ఎవరు యేసుక్రీస్తు ప్రభువుని మనకు పరిచయం చేశారో వారికి తప్పనిసరిగా మనం రుణస్థులం. ఎందుకంటే వాళ్ళు మనకేదో శరీరానికి సంబంధించి చిన్న చిత్తగా ప్రయోజనం కలిగించలా, వాళ్ళు మన ఆత్మ రక్షణలోనికి నడిపించి మనకు శాశ్వత ప్రయోజనాన్ని కలిగించారు. వాళ్ళు మనకు చేకూర్చిన లాభం ఎంతటిదంటే, ఒకవేళ వాళ్ళు ఆ పని చేయకపోతే మనం నరకానికి పోదుమేమో. ఈరోజు మనం నిత్య జీవాన్ని స్వతంత్రించుకొని శాశ్వతంగా దేవునితో ఉండేటువంటి భాగ్యం పొందాము అంటే దానికి దేవుడు వాడుకున్న పాత్రలని మనం విస్మరించకూడదు. సో నంబర్ 1, సృష్టికర్తకి నమ్మకంగా ఉండాలి.
నెంబర్ 2, ఆ సృష్టికర్తను నీకు నాకు పరిచయం చేసినటువంటి వారిని కూడా వదిలిపెట్టకూడదు. వారికి సహా మనం నమ్మకంగా ఉండాలి. Praise the Lord, hallelujah. Number 3, భూమి మీద మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు మన నమ్మకత్వాన్ని మనం చాటాలి. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రికి కూడా మనం నమ్మకస్తులమై ఉండాలి. యవనస్తులు యవనస్తురాండ్రు ఈ రోజుల్లో మనం చూస్తే తల్లిదండ్రులకు గొప్ప ద్రోహం చేస్తున్నారు, పెద్ద పెద్ద ద్రోహాలు తలపెడతా ఉన్నారు. అయితే తల్లిదండ్రులకు ద్రోహాలు తలపెట్టిన వాళ్ళు ఎంతవరకు నెమ్మదిగా జీవిస్తారో వాళ్ళ బతుకులు వాళ్ళు చూసుకుంటే వాళ్ళకే అర్థమైద్ది. దేవునికైనను, దేవుని దాసునికైనను, దేవుడిచ్చిన తల్లిదండ్రులకైనను ద్రోహము తలపెట్టిన వారు దేవుడికి ద్రోహంగా మారితేనేమో దైవ ద్రోహం అయిద్ది. దేవుణ్ణి పరిచయం చేసిన దైవజనుడికి ద్రోహం చేస్తేనేమో అది గురుద్రోహం అయిద్ది. తల్లిదండ్రులను వంచన చేస్తేనేమో అది మాతృద్రోహము అండ్ పితృద్రోహం అయిద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా పాయింట్లోకే వచ్చేసాను, ముక్కుసూటిగా. ఏ ద్రోహం అయిద్ది? తల్లిదండ్రులను ద్రోహం చేస్తే అది మాతృద్రోహం, పితృద్రోహం అయిద్ది. కానీ ఈరోజు ప్రజలకు అది పట్టట్లా. ఈరోజు చాలామంది యువతి యువకులు, యవనస్తులు యవనస్తులు అంటారు, దేవుణ్ణి లెక్క చేయటల్లా, దైవజనుణ్ణి లెక్క చేయటల్లా, మినహాయిస్తే తల్లిదండ్రిని అస్సలు లెక్క చేయటల్లా. ఆవేశ కావేశాలతో వాళ్ళు తీసుకునే ఈ నిర్ణయాలు, వాళ్ళు చేసేటువంటి తప్పుడు పనుల యొక్క ఫలితం ఒకనాడు వారు ఘోరంగా అనుభవించాల్సి వచ్చిందన్న విషయం వాళ్ళు ఎరగరైతిరి. దేవుని కృపను బట్టి దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చినటువంటి వాళ్ళలో కాస్త భక్తిపరులైన పిల్లలు ఉంటారు కనుక వాళ్ళకి చెప్తున్నా. తర్వాత ఇది వినే వాళ్ళు కూడా కొంచెం భక్తిపరులైన పిల్లలు ఉంటారు కనుక వాళ్ళకి చెప్తున్నా. అందరూ వినకపోయినా కొంతమంది అయినా శాలేమన్న మాటలు విందాం అనుకుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. తల్లిదండ్రులను మోసగించి తల్లిదండ్రులకు ద్రోహాన్ని తలపెట్టి వారికి గుండె కోత మిగిల్చి నీవు సాధించేది ఏమీ ఉండదు. దాని ఫలితం తప్పనిసరిగా నీవు అనుభవిస్తావు. ద్రోహం ఎప్పుడూ నష్టకారినే కానీ లాభకారిని కాదు.